Tune Pocket dot com.
Shri Sathya Sai జిల్లా హిందూపురం మండలంలోని సూగూరు శ్రీ ఆంజనేయస్వామి నూతన ఆలయ కమిటీ ఎన్నిక ఘనంగా నిర్వహించబడింది. ఈ కమిటీలో తొమ్మిది మంది సభ్యులు ఎన్నికై వైసీ చంద్రశేఖర్ ఆలయ కమిటీ చైర్మన్గా ఎన్నికయ్యారు. హిందూపురం పార్లమెంట్ సభ్యులు బీకే పార్థసారథి సమక్షంలో చైర్మన్ సహా సభ్యులు సోమవారం ఆలయ ప్రాంగణంలో ఆంజనేయస్వామి సాక్షిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ ఆదేశాల మేరకు నిర్వహించగా, ఆలయ కమిటీ అభివృద్ధి దిశగా తొలి అడుగు నలభై ఐదు అడుగుల ఏకశిల ఆంజనేయస్వామి విగ్రహం ప్రతిష్టకు భూమి పూజ కూడా జరిగింది. ఈ సందర్భంగా నూతన చైర్మన్ వైసీ చంద్రశేఖర్ మాట్లాడుతూ, నాపైన ఉంచిన విశ్వాసానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, నీతి నిజాయితీతో ఆలయ సేవలో నిబద్ధతతో పనిచేస్తానని, ముఖ్యంగా ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారికి అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం కమిటీ సభ్యులు, భక్తులు, పుర ప్రజలు, ప్రముఖులు చైర్మన్ను ఘనంగా సన్మానించి పూలమాలలు వేసి అభినందన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వ్యక్తిగత కార్యదర్శి శ్రీనివాసులు, లాయర్ గోపాల్, మాజీ municipal chairman Anil Kumar, Anand, Y Hanumanthu, Shiva తదితరులు పాల్గొన్నారు.
తొమ్మిది మంది సభ్యులు, అందులో కలిసి చంద్రశేఖర్ చైర్మన్గా ఎన్నుకున్నారు. ఎన్నుకున్నందుకు మన నందమూరి బాలకృష్ణ గారు ఎమ్మెల్యే గారికి అభివృద్ధి కోసము కొన్ని ప్లాన్లు పెట్టుకున్నాము. మా ఎమ్మెల్యే గారి ఆదేశానుసారము అది ముందర దానికి అనుకరించబడుతుంది.